అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తారు, అందరికీ తెలుసు. సో ఈ శ్రావణ శుక్రవారం వీలు కాకపోతే మళ్ళీ వచ్చే శుక్రవారంలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవికి పూజ చేయడం. శ్రావణ మాసంలో ముత్తైదువులు ఈ వ్రతం చేసుకుంటారు. సో ఈ నెలలో ఈ వ్రతం చేస్తే ఆస్తి ఐశ్వర్యం కలుగుతుందని అందరూ నమ్మకం. ఈ వ్రతం సందర్భంగా కొన్ని పనులు తప్పకుండా చేయాలి, కొన్ని డూస్ అండ్ డోంట్స్ కూడా ఉంటాయి. అలాగే కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమ రాసుకోవాలి. పూజ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజించడం శుభప్రదం. ఆ స్థలంలో ముగ్గులు వేసి పూజకు సిద్ధం చేయాలి. ఆ ముగ్గుల మీద పీట పెట్టి దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలశం చెంబుకు పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి ముఖాన్ని తీర్చిదిద్దితే చాలా మంచిది. కలశంపై మామిడి ఆకులు ఉంచడం కూడా శుభసూచకం అని చెప్పుకోవచ్చు. పూజ తర్వాత తోరగంధి పూజ చేస్తారు. దీనికోసం మూడు లేదా ఐదు తోరణాలు కూడా మనం సిద్ధం చేసుకోవాలి. పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన పదార్థాలను నిషేధించాలి. ఆవు నెయ్యి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. సో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మంచిది. ఆవు పాలతో చేసిన పరమాన్నం లేదా పాయసం నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులు అవుతారు. సో కొబ్బరికాయ, అరటి పండ్లు కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. ఇలా నిష్టగా పూజ చేసిన తర్వాత ఒక ముత్తైదువును అమ్మవారిగా భావించి ఆమెను ఆమెకు ఆతిథ్యం ఇవ్వాలి. సో వరలక్ష్మి పూజ రోజు ఇంట్లో శాకాహారం భుజించాలి. ముత్తైదువును పంపిన తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వీలైనంత మంది ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. పూజ ముగిసినా కూడా కలశానికి ఉద్వాసం చెప్పకూడదు. అలా చెబితే లక్ష్మీదేవిని ఇంటి నుంచి పంపినట్లవుతుంది. వరలక్ష్మి వ్రతం చేసేవారు ప్రశాంతంగా ఉండాలి. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. శ్రావణ శుక్రవారం వంటి పవిత్రమైన రోజున వ్రతం చేసినా, ఈ వ్రతం కథను చదివినా పుణ్యఫలం దక్కుతుందని నమ్ముతారు. ఈ రోజు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పవిత్రమైన రోజున కోపం తెచ్చుకోకూడదు, ఇతరులను తిట్టడం కూడా చేయకూడదు.